హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మనకి ఆడవాళ్ళకి మగవాళ్ళకి అనే భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళకి ఉన్న సమస్య అండి, అదే హెయిర్ సమస్య. హెయిర్ చాలా వరకు ఊడిపోతుంది, రాలిపోవటము లేదా చిట్లిపోవటము, పొడిబారిపోతూ చుండ్రు, ఇలా చాలా సమస్యలతోటైతే జుట్టు అనేది బాగా ఊడిపోతుంది. చిన్న వయసులో కూడా త్వరగా తెల్ల వెంట్రుకలు వచ్చేసి నరిసిపోవడము ఇలా ఉంటుంది కదా. వీటన్నిటికీ మన ఇంట్లో ఉండే లవంగాలతోటి అలాగే రోజ్మెరీ లీవ్స్ తోటి ఈ విధంగా బటర్ చేసి మనం కనుక హెయిర్ కనుక అప్లై చేసామంటే మనకి హెయిర్కు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యి మన హెయిర్ గ్రోత్ అనేది చక్కగా పెరుగుతుంది. ఎందుకంటే లవంగాల్లో యాంటీ మైక్రోబయల్, అలాగే యాంటీ ఫంగల్, అలాగే యాంటీ వైరల్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటం వల్ల మనకి హెయిర్కి ఎన్నో రకాల సమస్యలను అయితే తగ్గించేసి మనకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది ఈ లవంగాలు. ఈ లవంగాల్ని మనం వంటల్లోనే ఎక్కువ వాడుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా మనకి హెయిర్కి ఉపయోగపడే ప్రోటీన్స్ అయినా చాలా ఎక్కువగా ఉండటం వల్ల లవంగాలతోటి మనం కనుక ఒకసారి ఈ విధంగా బటర్ కనుక చేసి హెయిర్ కనుక అప్లై చేసి మన హెయిర్కి ఉన్న ఎన్నో రకాల సమస్యలను అయితే పోగొట్టి మన హెయిర్ అయితే గ్రోత్ అవ్వడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ బటర్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లవంగాలతో బటర్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఈ విధంగా మెజర్మెంట్స్ మీ దగ్గర ఏ బౌల్స్ ఉన్నా ఆ బౌల్స్ను మెజర్మెంట్ ప్రకారం చేసుకొని చేయండి. ఈ లవంగాలు అనేది మనకి హాఫ్ కప్ తీసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ ఆయిల్ కోసము ఈ మెజర్మెంట్ అయితే చూపిస్తున్నాను. ఒక హాఫ్ కప్పు లవంగాలు, అలాగే ఒక కప్పు రోజ్మేరీ తీసుకోవాలి. రోజ్మేరీ లీవ్స్ అనేవి ప్రతి సూపర్ మార్కెట్లోనూ దొరుకుతున్నాయి. ఈ రోజ్మేరీ లీవ్స్ వల్ల కూడా మన హెయిర్ గ్రోత్ అవడానికి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనకైతే ఈ రోజ్మేరీ లీవ్స్ను యూస్ చేసి ఈ లవంగం బటర్ని తయారు చేసుకోవడం వల్ల మనకి హెయిర్కున్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు రోజ్మేరీ లీవ్స్, అలాగే ఒక హాఫ్ కప్ అయితే లవంగాలు వేసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ బటర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం 2 కప్పుల కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె తీసుకోవాలి. తరువాత అదే కప్పుతోటి ఒక కప్పు ఆముదము, మనకి ఆముదము దొరుకుతుంది కదా, ఆముదాన్ని ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక 3 టేబుల్ స్పూన్స్ బాదం ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవేమీ లేకపోతే ఓన్లీ కొబ్బరి నూనె కూడా యూస్ చేసి ఈ బటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసిపోయే విధంగా ఆయిల్ మొత్తం 3 ఆయిల్స్ అనేవి బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనకి ఆయిల్ అనేది కొంచెం తిక్కుగా మనం ఆముదం వేయడం వల్ల చాలా మందంగా అనిపిస్తుంది ఆయిల్ అనేది. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే 3 మనం వేసుకున్న కోకోనట్ ఆయిల్, ఆముదము, అలాగే బాదం ఆయిల్ అనేది చక్కగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న లవంగాలు, రోజ్ మెరీ లీవ్స్ తోటి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి ఈ ఆయిల్లో. ఇప్పుడు ఈ పౌడర్ కూడా ఈ ఆయిల్లో బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. లమ్స్ అట్లా ఏమీ లేకుండా చక్కగా మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా హీట్ చేయకుండా మన డబల్ బాయిల్ పద్ధతిలో వాటర్లో పెట్టి దీన్ని అయితే హీట్ చేసుకోవాలి. ప్యాన్లో వాటర్ పోసుకొని వాటర్లో నాప్కిన్ కనుక పెడితే మనకి గ్లాస్ దాంట్లో చేస్తున్నాం కాబట్టి పగలకుండా ఉంటుందని ఇలా చేస్తున్నాం. స్టీల్ దాంట్లో చేస్తే డైరెక్ట్ వాటర్లో పెట్టేసుకోవచ్చు. అయితే ఈ విధంగా 10 to 15 minutes ఈ విధంగానే బాయిల్ చేసుకోవాలి. అప్పుడే దీంట్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ ఆయిల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఆయిల్ కూడా చక్కగా హీట్ అయ్యింది. దీన్ని అయితే మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ ఇలానే ఉంచేయాలి. ఆరిపోయి నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి ఆయిల్ అనేది చక్కగా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్ని వడకట్టేసుకొని పిప్పిని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక నాప్కిన్లో వేసి చక్కగా ఆయిల్ అంతా వచ్చే విధంగా బాగా ప్రెస్ చేస్తూ ఈ ఆయిల్ అంతటిని సపరేట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా డైరెక్ట్గా ఆయిల్ మనకైతే రెడీ అయిపోయింది. దీన్ని ఈ విధంగా కూడా అప్లై చేసుకోవచ్చు. నేనైతే దీన్ని బటర్గా చేయడం కోసం దీంట్లో అయితే షియా బటర్ అని మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది. నేనైతే ఇది హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇది స్కిన్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ మనం చేసిన ఆయిల్లో ఈ బటర్ని మిక్స్ చేసి కనుక మనం బటర్ని కనుక చేసుకుంటే మనకి హెయిర్కే కాదు స్కిన్కి కూడా ఈ వింటర్ సీజన్లో చక్కగా స్కిన్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ బటర్ యూజ్ చేయకుండా ఉన్న ఆయిల్ అయితే ఓన్లీ హెయిర్కి మాత్రమే యూజ్ అవుతుంది. నేనైతే బటర్ను కూడా వేసి నేనైతే బటరు ప్రిపేర్ చేశాను. డబల్ బాయిల్ పద్ధతిలో ఆయిల్ అనేది హీట్ అయినాక ఈ బటర్ని వేసి బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత దీన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే ఈ విధంగా మనకి బటర్ అనేది రెడీ అయిపోతుంది. ఈ బటరు క్రీమీగా రావడం కోసం నేనైతే విస్క్ చేస్తున్నాను. ఇది హ్యాండ్ విస్క్తోనైనా చేసుకోవచ్చు, లేదా మనము కేక్ చేసుకునే బీటర్ తోటైనా చక్కగా చేసుకోవచ్చు. ఈ విధంగా బీట్ చేసుకోవడం వల్ల ఇదైతే క్రీమీగా అయితే వస్తుంది. ఇది మాయిశ్చరైజర్ లాగా కూడా అనిపిస్తుంది. ఇది పింపుల్స్ ఉన్న వాళ్ళు ఈ మాయిశ్చరైజర్ని నైట్ ఫేస్ కూడా అప్లై చేసి పడుకుంటే మనకి పింపుల్స్ వల్ల ఉన్న మచ్చలు కూడా పోయి ఫేస్ అనేది క్లియర్గా ఉంటుంది. ఈ విధంగా రెడీ చేసుకుంటే మనకి హెయిర్ అలాగే స్కిన్ కూడా యూజ్ అయ్యేలాగా చక్కగా రెండు రకాల యూజెస్ అయితే ఉంటాయి. ఈ బటర్ని కనుక వేయకుండా ఓన్లీ ఆయిల్గా కూడా ప్రిపేర్ చేసుకొని మన హెయిర్కి మాత్రమే యూజ్ చేసుకోవచ్చు, లేదా స్కిన్ కూడా యూజ్ అయ్యేలాగా చేసుకోవాలి అంటే ఈ షియా బటర్ని యూజ్ చేసి ఈ విధంగా అయితే లవంగాలతోటి బటర్ని అయితే ప్రిపేర్ చేయండి. హెయిర్కి అలాగే స్కిన్కి రెండు విధాలుగా యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఒక బౌల్లో మనం స్టోర్ చేసామంటే 6 మంత్స్ వరకు చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన బటర్ని మన హెయిర్ కనుక కుదుళ్ళ నుంచి అప్లై చేసామంటే మనకి హెయిర్కున్న సమస్యలన్నీ పోయి మన హెయిర్ అనేది చక్కగా గ్రోత్ అవుతుంది. మీరు తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.